పూర్వకాలం చాలామంది భక్తులు కొండపైకి ఎక్కి అచ్చట పాలు పొంగించుకుని దేవుని కొలుస్తూ ఉండేవారట. వారికి కోరిన కోరికలు నెరవేరేటట్టుగా కూడా జరుగుతూ ఉన్నాయట అందరికీ కూడాను. అయితే ఈ కొండపైన దివ్య తేజస్సుతో కనిపించేటటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే మాత్రం ఇక్కడ స్వయంభూగా వెలిసారటండి. పూర్వకాలం నుండి అనేక నిదర్శనాలు కూడా భక్తులు కూడా కలిగించారట. ఆయన పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో అయితే మాత్రం శ్రీ స్వామివారిని దివ్య తేజస్సు భక్తుల వలన అది తెలిసిందిట. అనంతరం ఆ గ్రామంలో అయితే మాత్రం దేవాలయం నిర్మించాలని స్వామివారికి అమ్మవారికి తిరుమల తిరుపతి నుండి తీసుకొచ్చిన స్వామివారి విగ్రహాలు స్వయంభూ ప్రతిష్ఠించారట. ఇది రాజమండ్రికి దగ్గరగా ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న కోరుకొండ దగ్గర తంటికొండ గ్రామం అండి. స్వయంభూగా వెలిసిన వెంకటేశ్వర స్వామి. ఈవేళ స్వామివారి దర్శనం అయితే మాత్రం తొలి ఏకాదశి రోజున స్వామివారి దర్శనం చేసుకున్నాం. వీడియో అయితే మాత్రం ఓం నమో వెంకటేశాయ అంటూ ఈవేళ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే రాజమండ్రికి ఒక ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో తంటికొండ అనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉందండి. స్వయంభూగా వెలిసారు స్వామివారు. స్వయంభూ పాద దర్శనం కూడా వెంకట ఏడుకొండల స్వామి దర్శనం అయితే మాత్రం మనకి అవుతుంది. ఆయన పాదాలు కూడా ఉన్నాయటండి అక్కడ. మనం ఎక్కడంటే గోకవరం నుంచి ఒక ఐదు కిలోమీటర్లు లోపలికి అయితే బస్సు రూట్ అయితే తెలియదు, అంటే బస్సు అయితే సేమ్ డైరెక్ట్గా అక్కడ బస్సులు అయితే మాత్రం కూడా రూట్ అయితే మాత్రం ఉన్నట్టండి. మేము దర్శనానికి వెళ్ళిన రోజున తొలి ఏకాదశి రోజునైతే మాత్రం స్వామివారి దర్శనం అయితే మాత్రం చేసుకున్నాము. వెళ్ళే రూట్ అంతా కూడా పచ్చని పొలాలు, ఇటు అటు కూడా చాలా బాగుంది లొకేషన్ అయితే మాత్రం. కొండ మీదకి మునుపు అయితే మార్గం అయితే సరిగ్గా ఉండేది కాదు. ఇప్పుడైతే మాత్రం ఒక కిలోమీటర్ పైకి కొండ మీదకి ఉంటుందండి. కొండ మీదకి కారు అయితే మాత్రం ఈ విధంగా వెళ్ళిపోయింది. చాలా బాగుంది దారి అయితే మాత్రం. నెక్స్ట్ మెట్లు మార్గం అయితే రెండు వందల నలభై ఏడు మెట్లు రెండు వందల యాభై మెట్లు ఉన్నాయటండి. మేము అటు పక్క నుంచే వెళ్ళేవాళ్ళము. ఇప్పుడైతే మాత్రం ఇలా కారు పైకి వెళ్తుంటే వెళ్ళిపోయాం అనమాట. నెక్స్ట్ ఇక్కడ అన్నమాచార్యుల వారిది పెద్ద విగ్రహం అయితే మాత్రం ఉంటుంది. ఇదే ఫేమస్ అండి నిజంగా వెళ్ళి వెళ్ళగా నేను. గరికిపాటి అయిన ఆయన ఓపెన్ చేశారట విగ్రహం అన్నమాచార్యులది అయితే మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ మేము వెళ్ళేటప్పటికి స్వామివారికి సత్యనారాయణ స్వామి వ్రతాలు అవి చేసుకుంటున్నారు. చిన్న వీడియో అయితే మాత్రం తీసుకుందుకు ఒప్పుకున్నారు. ఒక్కొక్కసారి ఒప్పుకోరు, ఒక్కొక్కసారి తీసుకొని ఇస్తూ ఉంటారు. అది నా లక్ మీద ఆధారపడి ఉంటుంది అనుకుంటూ ఉంటాను. నేను చూపించాలి అని అనుకుంటాను. అందుకని ఒకసారి దేవుడి దర్శనం అవుతుంది. దేవుడికి వీడియో అయితే మాత్రం నేను చేసుకోవడానికి నాకు చిన్న అవకాశం అయితే దక్కిందనమాట. అది మీకు నేను చూపిస్తున్నాను కూడానండి. చాలామంది వ్రతాలు అవి పొద్దున్నుంచి అయిపోయి మేము వెళ్ళడమే లేటుగా వెళ్ళాం దేవుడికి. అయినా స్వామివారికి మహానైవేద్యం పెడితే దర్శనం అవ్వదేమో అని అనుకున్నాము, కానీ దర్శనం అయితే మాత్రం అయ్యింది. చిన్న అమ్మాయి కొబ్బరికాయ చెక్కలు తినేస్తోందో వీడియో తీయాలనిపించింది నాకు. అయితే చుట్టూ కొండ మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ స్వామివారి ఎన్ని రూపాలు ఉన్నాయో కూర్మ అవతారం, మత్స్య అవతారం, రామ అవతారం, విష్ణు అవతారం, ఇలా మొత్తం అన్ని అవతారాలు ఫోటోలు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. కొండ మీద విష్ణుమూర్తి, లక్ష్మీదేవి చాలా బాగుంది. చిన్న చిన్నవి ఇక్కడ తాబేళ్ళు చాలా ఉన్నాయండి. మా ఆయన గారు తాబేలుకి అరటిపండు పెడుతుంటే ఇంచక్కా తిన్నాయండి అరటిపళ్ళు, బిస్కెట్లు ఏం పెడుతున్నా. తోటకూర అవి మాకు అసలు ఇన్ని ఉంటాయని కూడా తెలీదు, ఫస్ట్లో లేవు, ఇప్పుడు చాలా ఉన్నాయి. నిన్ను ఉంటాయని తెలియదు అనమాట. కాకపోతే ఇవి పాపం బుజ్జిముండ చక్కగా తినండి. ఎప్పుడైనా సరే మనం ఇవేం తింటాయో తెలుసుకుని పట్టుకెళ్ళాలి అని అనిపించింది. నెక్స్ట్ ట్రిప్ వెళ్ళే మాత్రం తప్పకుండా నేను ఇలా తీసుకుని వెళ్తాను. వాటికి ప్రత్యేకించి ఏం పెడతారో అవి అయితే మాత్రం తీసుకెళ్ళాలని నాకు అనిపించింది. పాపం ఓపెన్గా ఉన్నాయి. దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి స్వామివారిది. ఇక్కడ స్వామివారిది అక్కడ ఎలా వెలిసారన్నది అయితే మాత్రం ఉంది. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి పాదాలు అన్నాను చూసారా, ఆయన ఎడమకాలు పాదంటండి. ఇక్కడ ఎంత పెద్దది ఉందంటే చాలా ఉంది. ఇక్కడి నుంచి కోరుకొండ దారి కూడా ఉందిట, గుహ ఉండేదిట. అది సంథింగ్ ఎక్కడో అన్నది మాకు తెలియలేదు. ఆవు పాదాలు ప్లస్ వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నాయి. నీరు అలా ఉంటుంది ఉంటుంది అంటున్నారు, అది నాకు తెలియదు. ఎప్పుడు వెళ్ళినా సరే నీరు అయితే మాత్రం ఉంటుందండి. ఇలా పాదం దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. దేవుడి పాదాలు ఎంతెంత ఉంటాయో నాకు డౌట్ వచ్చింది ఒకసారి. ఇప్పుడు మనం మనం చూసుకోవడమే ఇదిగా అనుకుంటాం కానీ అయితే ఎంతమంది ఉన్నారో ఒక్కసారి దేవుడికి వచ్చారు. మనం దగ్గర దగ్గరగా ఉన్న టెంపుల్స్లో ఇలా వెలిసిన టెంపుల్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే మాత్రం ఇది ఒకటండి. దర్శనం బాగా జరిగింది. చుట్టూ లొకేషన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఈ జర్నీలో మేము వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడల్లా ఇక్కడ ఒక ఇరవై నిమిషాలు అరగంట పైన ఉండిపోతాను కొండ మీద. అంత బాగుంటుంది. మొత్తం చుట్టుపక్కల పల్లెటూరు గ్రామాలన్నీ కూడా కనపడతాయండి. అంత ఇదిగా ఉంటుంది. నిన్న క్లైమేట్ కూడా చాలా బాగుంది. చాలా హ్యాపీగా అయింది జర్నీ అయితే మాత్రం. వెళ్ళాము, అనుకోకుండా జరుగుతూ ఉన్నవి నేను ఎప్పుడైనా వెళుతూ ఉంటాను అనిపిస్తూ ఉంటుంది నాకు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మా ఇంటి దగ్గర గుడి అయితే మాత్రం వెళ్తాను, దర్శనం చేసుకుంటాను అనుకున్నాను. అందులో వేళ ఉపవాసంతో కూడా ఉండి స్వామివారి దర్శనం అయితే మాత్రం చాలా మంచిది అంటారు. అంటే నేను నేను మామూలుగా తొలి ఏకాదశి సందర్భంగా చేసిన ఉపవాసం, అంతకన్నా ఏమీ లేదు. చుట్టూ చెరువులు, చేపల చెరువులు. ఈ ఊరు వస్తుంది, ఎంత చిన్నదంటే పెద్ద ఊరు వస్తుంది అనమాట. అయితే చిన్న చిన్న పిల్ల కాలువలు అంటారు చూసారా, అలా వెళ్తుంది అనమాట. ఒక్కసారి వెళ్ళి తీరాలండి ఈ లొకేషన్ చూడాలన్నా మనం. ఎన్నో సినిమా షూటింగ్లు అవి కూడా సిరి సిరిమవ్వ అవి సినిమా షూటింగ్లు అవి ఇక్కడే జరిగాయి అంటున్నారు. అయితే అన్నారంతే, అంతవరకు నాకు తెలీదు. ఇదండి మా లొకేషన్, దేవుడి టెంపుల్ లొకేషన్. వచ్చేటప్పుడు మా అమ్మాయి నేను చిన్న చిన్న వీడియోలు అన్నమాచార్యని చూడండి, ఊరంతా కనపడుతుంది అనమాట. అన్నమాచార్యులు ఇదైతే మాత్రం విగ్రహం అయితే మాత్రం చాలా బాగుంది. వెళ్ళగానే మనకి వెళ్ళే నడిచే వెళ్ళే వాళ్ళకి, కారు మీద వచ్చే వాళ్ళకి కూడా ఈ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామి తాళ్లపాక అన్నమాచార్యులు ఎంత పెద్ద విగ్రహం అంటే చాలా బాగుంది. నెక్స్ట్ రిటర్న్ అయితే మాత్రం మేము ఈ వెనక ఈ విధంగా వచ్చేసాము. రూట్ అయితే మాత్రం మీరు ఎప్పుడైనా సరే తప్పకుండా రాజమండ్రికి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉందండి. Just forty five minutes journey అయితే మాత్రం తప్పకుండా వెళ్ళాలి. స్వయంభూగా వెలిసిన స్వామివారు కదా.